విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నికకు సంబంధించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ అధినేత, చాలా సీరియస్గా తీసుకున్నారు ఈ ఎన్నికను. బొత్స సత్యనారాయణ గారు లాంటి సీనియర్లు రంగంలోకి దించారు. అక్కడ ప్రజాప్రతినిధులతో వరుస పెట్టి సమావేశాలు జరిపారు. అవసరమైతే ఎన్నిక జరిగేంతవరకు కూడా వాళ్ళతో నిత్యం యాక్సెస్లో ఉండే విధంగా కూడా కొన్ని స్ట్రాటజీలు, కొన్ని ప్రణాళికలు అమలు చేస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లోనైనా విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీని గెలిచి వాళ్ళ ఎమ్మెల్సీని అది వైసీపీ నుంచి వంశీకృష్ణ రాజా అనర్హుడిగా అయిన తర్వాతనే అది ఖాళీ అయితే ఇప్పుడు ఎన్నిక జరుగుతుంది. వాళ్ళ ఎమ్మెల్సీని వాళ్ళు కాపాడుకోవడంతో పాటు మొన్నటికి మన జరిగిన ఎన్నికల్లో దారుణంగా అధికారానికి దూరమైన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్సీని కాపాడుకోవడం ద్వారా వాళ్ళ కేడర్కి పాజిటివ్ సంకేతాలు పంపాలి అని చెప్పి జగన్ గారు ఆలోచిస్తూ ఉన్నారు. అందుకే చాలా సీరియస్గా తీసుకున్నారు. అండ్ చంద్రబాబు నాయుడు గారి క్యాంప్ వైపు నుండి ఇది ఒక డిఫరెంట్, వీళ్ళు పూర్తిగా అమ్ముడుపోయే వాళ్ళ మీద ఆధారపడే అభ్యర్థిని నిలబెట్టాలి. మొదట గండి బాబ్జీ గండి బాబ్జీ అని చెప్పిన ఆయన పోటీకి ఆసక్తి చూపించట్లేదట. సో ఒకవేళ గండి బాబ్జీ కాదు అంటే పీలా గోవిందరావును బరిలోకి దించాలని చెప్పి చంద్రబాబు గారు అనుకుంటూ ఉన్నారు. దీనికి సంబంధించి తాజాగా ఒక సమీక్ష సమావేశాన్ని ఏర్పాటు చేస్తే టీడీపీలోనే చాలామంది మనం అక్కడ పోటీ పెట్టకపోతేనే బెటర్, ఇంకో 400 మందిని ఎక్కడి నుంచి తీసుకొస్తాం, ఒకవేళ అంతమందిని కొని ప్రలోభాలకు గురి చేసేది సాధ్యం కాదు, మనం అటువంటి ప్రయత్నం చేసినా అక్కడ గెలవక ఇక్కడ ఇది సాధ్యం కాక డెఫినెట్లీ తీవ్రమైన విమర్శలు ఎదుర్కోవాల్సి ఉంటుంది భవిష్యత్తులో అయినా కూడా. సో అధికారం ఉంది కదా అని చెప్పి ప్రజాస్వామ్యాన్ని మనం అపహాస్యం చేయకూడదు అని చెప్పి కొందరు చెప్పారట. సో కొందరి నుంచి ఆ మాటలు వినిపించేసరికి చంద్రబాబు గారు కూడా మరి మరి డైలమాలో పడ్డారట. అయితే ఇప్పుడు వీళ్ళకి ఏం కావాలి? 400 మంది వీళ్ళు కొనడానికి అంటే వాళ్ళు అమ్ముడుకోవడానికి సిద్ధంగా ఉంటే వీళ్ళు కొనడానికి రెడీగానే ఉన్నారు. అంతమందిని కొనే పరిస్థితి ఉంటే ఇప్పుడైనా రంగంలోకి దూకేస్తారు. కానీ అంతమందిని కొనే పరిస్థితి లేకపోతే అనవసరంగా పోటీ చేసి ఓడిపోయే అవమానం ఎందుకులే, పోటీ చేయకుండా ఉంటేనే మాకు బలం లేదు కాబట్టి మేము తప్పుకున్నామని చెప్పి ఇప్పటికీ మరింత ఫ్యూచర్లో కూడా మనం చెప్పుకోవడానికైనా ఉపయోగపడతారని చెప్పి వాళ్ళు తప్పుకుంటారు. అయితే ఇప్పుడు ఏం కావాలి? ఎంతమంది అమ్ముడు పోతారు, ఎంతమంది అమ్ముడు పోరు, మన బలం ఎంతవరకు, బలం కాదు అమ్ముడు పోయి మన బలాన్ని ఎంతవరకు పెంచుకోవచ్చు అనేది వాళ్ళకు తేలాలి. సో అది తేల్చడం కోసం ఒక కమిటీ వేశారు. బీజేపీ విష్ణుకుమార్ రాజు, జనసేనకు సంబంధించిన వాళ్ళతో, టీడీపీ వాళ్ళు ముగ్గురితో కూడా ఒక కమిటీ వేశారు. కమిటీ ఏం చేయాలి? ఎంతమంది అమ్ముడు పోతారు, ఎంతమంది లైన్లో ఉన్నారు, ఎంతమంది మనకు టచ్లో ఉన్నారు, ఇదంతా ఈ వివరాలు తేల్చి చంద్రబాబు గారికి ఒక రిపోర్ట్ ఇస్తే based on that Chandrababu Naidu గారు అప్పుడు ఒక నిర్ణయం తీసుకుంటారు.
ఒకవైపు జగన్మోహన్ రెడ్డి గారేమో సీరియస్గా ఉన్నారు, మరోవైపు చంద్రబాబు గారి మీదేమో అదే టీడీపీలో కొందరు తప్పుకోవడం బెటరు అని చెప్పి అనుకుంటూ ఉన్నారు. కానీ చంద్రబాబు గారేమో డైలమాలో, తప్పుకుంటే మేలా తప్పుకోకుంటే మేలా, అందరినీ కొనేటట్లు అయితే మనకి ఎమ్మెల్సీ వచ్చేస్తుంది కదా మన అకౌంట్లోకి. ఈ విధంగా ఆయన ఆలోచిస్తూ ఎంతమందిని కొనగలమో తేల్చేకి ఒక కమిటీ వేశారబ్బా. మరి ఆ కమిటీ ఇప్పుడు వైసీపీకి సంబంధించిన వీళ్ళందరికీ ఫోన్లు చేస్తారు. మరి ఏమైనా కాంట్రాక్ట్లా, డబ్బులా, ఇంకొకటి ఇంకొకటి ఏమేమి ఆశపడతారో తెలియదు. ఎంతమంది లొంగుతారు అనే దాని మీద ఆధారపడి టీడీపీ పోటీ చేస్తుందా లేదా అన్న విషయం అయితే తెలుస్తుంది మనకు.